టాలీవుడ్ మాయలేడి సమంత సడన్ గా ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ జపం షురూ చేసింది. ఆడు మగాడ్రా బుజ్జి అనేస్తోంది. బన్నీని ఆకాశానికి ఎత్తేస్తుంది. సౌత్ లోనే కాదు, మొన్న చెన్నైలో, నిన్న ముంబైలో ఇలానే పని కట్టుకుని అల్లు అర్జున్ మీద పొగడ్తల వర్షం కురిపిస్తోంది. తన సియాటెల్ డబ్బింగ్ పనుల్లో చిన్న మార్పులుండడంతో ముంబై వెళ్లిన తను ఐకాన్ స్టార్ మీద పొగడ్తల వర్షం కురిపిస్తోంది. ఎందుకు సడన్ గా తను బన్నీ గురించే మాట్లాడడానికి రీజన్ ఏంటి? Take a look.
Samantha sudden గా స్టైలిష్ స్టార్ అల్లు అర్జున్ ఓ యాక్టింగ్ బీస్ట్ అనేసింది. స్టైలిష్ డ్యాన్స్ నుంచి నటనతో దాడి చేసే బీస్ట్గా మారే వరకు బన్నీ జర్నీ మీద బాలీవుడ్ మీడియా ముందు పొగుడుతూ వార్తల్లోకెక్కింది. హెల్త్ ఇష్యూతో ఇన్ని నెలలు సినిమాలకు దూరమైన తను తన వెబ్ సిరీస్ సిటాడెల్ డబ్బింగ్ పనులు పూర్తి చేసింది. కాకపోతే ఆడియోలో ఏదో తేడా కొట్టడంతో మళ్లీ తన పాత్ర తాలూకు డబ్బింగ్ రిపేర్ల కోసం ముంబై చేరింది. సిటాడెల్ ప్రమోషన్ చేస్తూనే మరోవైపు పనిలో పనిగా ఐకాన్ స్టార్ మీద పొగడ్తల వర్షం కురిపించింది. ఇంతకీ కారణం ఏంటంటే పుష్ప టూలో ఐటెం సాంగ్లో తను మెరవడం ఖాయమవ్వడమే. అలా అని పుష్ప టూ ఐటెం సాంగ్ చేసేది తను కాదు, కానీ ఐటెం సాంగ్ చివర్లో తను కనిపించబోతోంది. అలానే పుష్ప త్రీ మూవీ ఉంటుందని కూడా తేలిపోయింది. పుష్ప త్రీలో శ్రీవల్లి చనిపోతే సమంతతోనే హీరో ఉండాల్సి వస్తుందట. దేవదాస్ తరహాలో ఇద్దరి మధ్య కనెక్షన్ ఉంటుందని, సో అలా సమంతకి పుష్ప త్రీ మళ్ళీ క్రేజ్ తెచ్చే ఛాన్స్ ఉందని, అది తెలిసే సంతోషంలో బన్నీని ఆకాశానికి ఎత్తేస్తోందట. తనతో ఉన్న స్నేహం వల్ల వచ్చిన ఆఫర్తో గాల్లో తేలిపోతోందట.